ప్రైజ్ ద ఈ ఈరోజు దేవుని వాగ్దానము ఆకాశమును భూమి గతించునగానే నా మాటలు ఏ మాత్రమును గతింపవు మత్తవార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఐదువ వచనం వాక్యము విన్నారు కదా మీ కొరకు చిన్న ప్రార్థన కళ్ళు మూసుకోండి మీరు ప్రార్థనలో అడిగి ఉన్న వాటిని మీరు పొందుకొని ఉన్నారని అవి మీ జీవితంలో జరిగి ఉన్నాయని నమ్మండి నమ్ముట నీవశమైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే ప్రార్థన స్తోత్రం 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 తండ్రి నాయన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి ప్రేమ స్వరూపి నమ్మకమైన దేవ కోట్లాది దేవదూతల మధ్య కనపరచబడుతున్న మా పరలోకపు తండ్రి నీకు కోట్ల కొలది కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తున్నాడు తండ్రి భూమిని ఆకాశమును సర్వలోకమును సృజించినటువంటి మా పరలోకపు తండ్రి మీ పరిశుద్ధమైన ఘనమైన మీ బంగారు పాదములకు స్తోత్రములు తండ్రి ప్రభువ నా ప్రార్థనలలో ఏకీభవించినా మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి తండ్రి ఏ బిడ్డ ఏ అక్కర్లతో బాధపడుతుందో అట్టి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి తండ్రి వారు చేస్తున్న పని బాటలలో మీరే తోడుగా ఉండి సహాయం చేయండి తండ్రి వారి ప్రతి సమస్యను మీరే తీర్చండి తండ్రి వారికి ఎల్లవేళలా మీరే సహాయకుడిగా ఉండమని ఈ ప్రార్థన విని వారందరిని గురించి ఏసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనిచున్నాను మా పరమ తండ్రి మీ యొక్క ప్రార్థనా అవసరతల కోసం కామెంట్ చేయండి మీ కొరకు తప్పక ప్రార్థిస్తాను గాడ్ బ్లెస్ యూ టు ఆల్